అంటే కొంతమంది వ్యక్తులు పెట్టేసి ఒక ఊరేగింపు చేయడం కాదు, దేశం మొత్తం మీద కూడా కొన్ని లక్షల గ్రామాలలో, ప్రపంచం మొత్తం మీద నలభై ఐదు దేశాలలో ఈ రోజు ఈ వంద సంవత్సరాల కార్యక్రమం ఈ సంవత్సరం అంతా జరుగుతుంది. ఎందుకు అంటే ఇక్కడ ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మనము ఏదో పండుగ చేసుకొని భోజనం చేసుకొని వెళ్ళడం కాదు, మనం చేసే ప్రక్రియ అంటే ఏదైతే మనం చేస్తున్నామో ఈ ఆర్ఎస్ఎస్ ఏం చేసింది ప్రజలకి ఒకరోజు ప్రతిరోజు ఒక అందరికి చాలా మందికి ఆర్ఎస్ఎస్ శాఖకు వచ్చిన వాళ్ళు తెలుస్తుంది. శాఖ అంటే ఒక రోజు ఒక క్లాసు ఒక గంట సేపు ఉంటుంది. ఆ గంట సేపు కార్యక్రమంలో యోజన అంటే ప్లానింగ్ ఏ రకంగా చెయ్యాలి అని చెప్పేసి అందరికి కూడా తెలియజేయబడుతుంది. ఆ గంట కార్యక్రమంలో మనుషులు ఎట్లా నడవడిక ఉండాలి అని చెప్పేసి కార్యక్రమం ఉంటుంది. అట్లానే యోగా శారీరానికి శారీరకం సంబంధించినటువంటి యోగా నేర్చుకోవడము, అట్లాగే రక్షణ కోసం కర్రసాము అట్లాంటివి నేర్పడం, ఇవన్నీ కూడా ఆర్ఎస్ఎస్ ఒక రోజు ఒక గంట కార్యక్రమంలో జరుగుతాయి. ఇటువంటి కార్యక్రమాలు దేశంలో ఎన్నో చోట్ల జరగడం. రోజు లక్ష ఇరవై ఐదు వేల శాఖలు మన దేశం మొత్తం మీద జరుగుతున్నాయి. అట్లానే ప్రపంచం మొత్తం నలభై ఐదు దేశాల్లో ఈ రోజు ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది నిజంగా శుభ పరిణామం. ఎందుకు అంటే ఈ ఈ ఆర్ఎస్ఎస్ కార్యక్రమము ఇక్కడి నుంచి వేరే దేశం వెళ్ళినా ఆ దేశము మన దేశం నుంచి ప్రేమించడం కాదు, ఆ దేశంలో ప్రేమించాలి, అక్కడుండే వ్యక్తులు ప్రేమించాలి, అక్కడుండే వాతావరణంలో మనం చక్కగా ఏ రకంగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అందరికీ తెలియజేసే దానికోసం ఈరోజు ఆర్ఎస్ఎస్ వంద వంద రోజుల వంద సంవత్సరాల కార్యక్రమం జరుగుతుంది. మనకి అందరికీ తెలుసు, ఈరోజు మనము ప్రపంచం మొత్తంలో కూడా ఇక్కడి నుంచి భారతీయులు ఎంత మేధావులు అవుతున్నారంటే ఈరోజు ప్రపంచంలో మనం ముఖ్య ముఖ్యంగా ఎగ్జాంపుల్ తీసుకుంటే అమెరికాలో భారతదేశం నుంచి వెళ్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్.